Welcome to ITD news channel. వార్తలు చదువుతుంది బిఏ మణిరత్నం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోని ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఎంఈఓ హెచ్ఎం గారైన ఏ శ్యామ్ సుందర్రావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ దివ్యాంగులు ఉన్నత విద్యని అభ్యసించడం ద్వారాగా ఉద్యోగ, ఉపాధి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలని పొందుకోవచ్చని వారు తెలియజేశారు. అనంతరం ఆశ్రమ నిర్వాహకులు విఏ మణిరత్నం, మనుబోలు కృష్ణకుమారి ఏర్పాటు చేసిన దుప్పట్లను వికలాంగులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు తీగల ఆంజనేయులు, సుబ్బాచారి, సయ్యద్ బషీర్, అభిషేక్, మండల pastors fellowship president Mullapati Priyanand Kumar, Isaac, Vijay, Ganta మహేష్లు పాల్గొన్నారు.